రాడికల్ ఇస్లామిస్ట్ గ్రూపులన్నీ ఇస్కాన్ పై ఉగ్రవాద ముద్ర వేశాయి. పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు. వీడికి పొద్దున్న లేస్తే ఉగ్రవాద కార్యకలాపాలు, ఉగ్రవాద మాటలు, వీటితోనే బతుకుతాడు కదా. అందుకే ఎవరిని చూసినా అట్లే కనబడుతుంది పచ్చ కామెర్లలాగా. శ్రీకృష్ణ భక్తిని ప్రపంచవ్యాప్తం చేసిన International Society for Krishna Consciousness ISKCON ఇప్పుడు బంగ్లాదేశ్లో విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఆ దేశంలోని అలాగే ఈ సంస్థపై సంపూర్ణ నిషేధం విధించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇందుకోసం మొహమ్మద్ యూనస్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. గత కొంతకాలంగా ఇస్కాన్ దేవాలయంతో సహా బంగ్లాదేశ్లోని పలు హిందూ దేవాలయాలను ఇస్లాంవాదులు తగలబెట్టారు. ఇస్కాన్ను వెంటనే నిషేధించాలని కోరుతూ పలువురు మత ఛాందసవాదులు బంగ్లాదేశ్ వీధుల్లో నిరసన వ్యక్తం చేశారు. శుక్రవారం ప్రార్థన తర్వాత రాజధాని ఢాకా, చట్టోగ్రామ్లో ముస్లింలు నిర్వహించిన ర్యాలీలలో హిందూ వ్యతిరేక నినాదాలు హోరెత్తాయి. ఇస్కాన్ను తక్షణం బ్యాన్ చేయాలంటూ నినదించారు. ఈ నేపథ్యంలోనే చట్టోగ్రామ్తో సహా దేశంలోని ప్రధాన నగరాల్లో ఇస్లామిక్ సమావేశాలు జరిగాయి.